I was actually very happy. Actually నాకు మేకప్ చేస్తే వేరే అమ్మాయి లాగా ఉంటాను. ఇదే నాకు ఇష్టం అండ్ ఇదే డైరెక్టర్స్ కూడా ఇష్టం. ఎందుకంటే ఎక్స్ప్రెషన్స్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది కదా మేకప్ చేస్తే.
న్యాచురల్గా బాగా ఇష్టం.
సరే, నాకు కూడా.
న్యాచురల్గా ఉండడం బాగా ఇష్టం.
అండ్ I think అదే I'm very lucky and blessed that నాకు వచ్చిన డైరెక్టర్స్ అందరూ అలానే మేకప్ లేకుంటే వచ్చేయమని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక చెల్లి ఉంది, తనందరూ కాలేజ్ వెళ్ళినప్పుడు తను అందరికీ ఒక కాంప్లెక్స్ ఉంటుంది కదా, మనకి మేకప్ చేయాలి, బాయ్స్ అందరూ ఎవరైనా అందం చెప్పాలంటే మనకి ఐలైనర్ పెట్టాలి, ఇది చేయాలి అది చేయాలి అని. సో ప్రేమం వచ్చిన తర్వాత పింపుల్స్ ఉండే అమ్మాయి కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఆ మలరే అందరికీ ఇష్టం కదా, నేను బాగున్నాను. సో అదే కావాలి, అందం అందరిలో ఉంది, యాక్చువల్లీ కళలోనే ఉంది. If you feel that way అదే ఇంపార్టెంట్.
ప్రేమం తర్వాత ఈ కాన్ఫిడెన్స్ వచ్చిందా? ఎందుకంటే ప్రేమం ఇంటర్వ్యూ.
అవును, యాక్చువల్లీ ఎస్, నాకు కూడా అలానే. నేను ఒక మామూలు అమ్మాయి కదా, I felt the same way. ఎందుకంటే నేను చూసిన అన్ని మూవీస్లో అందరు హీరోయిన్స్ చాలా బాగున్నారు, ఒక స్పాట్ లేదు ఫేస్లో, అండ్ అంత అందంగా దేవత లాగా ఉన్నారు కదా. సో నాకు చాలా ఒక ఇన్సెక్యూరిటీ ఉంది, నేను బాగున్నానా లేదా అని. బట్ క్యారెక్టరే important in real life anywhere. And actually అందరూ చాలా very pretty, all ladies are very very pretty, and అది అందరూ చెప్పాలి. You shouldn't సే ఇది ఇలా మేకప్ చేస్తే అలా, ఎందుకంటే మేకప్ చేసిన హీరోయిన్స్ కూడా అలానే ఫీల్ అవుతారు, నేను మేకప్ లేకుంటే కూడా చాలా బాగున్నాను అని.